ఏంటి అరుణ్, నన్ను ఇలా పరిగెట్టించడం ఏమైనా బాగుందా?
ఏంటి నీలి, సిగ్గేస్తుందా? ఓడిపోయావని ఒప్పుకో. నేను ఈ సముద్ర తల్లికి కొడుకుని.
ఓడిపోయాను, ఒప్పుకున్నాను. సముద్రం తల్లి కొడుకువి కదా, ఒకరోజు నేను కూడా ఈ సముద్రం తల్లి కూతుర్నని నీ నోటితోటే చెప్పేస్తాను, చూసుకో.
ముందు కూర్చో. నువ్వు ఈ సముద్ర తల్లి కూతురివా? హే, ఫీల్ అవ్వకు.
అరుణ్, అరుణ్, అరుణ్,
అరుణన్నా,
అరుణ్,
అరుణన్నా, మీ అమ్మ పిలుస్తుంది.
అరుణ్.
అరే, అమ్మెందుకు ఇప్పుడు పిలుస్తోంది?
అరే, రేపు కొత్త పడవ నీటిలో దింపడానికి తాంబూలం దక్షిణ ఇచ్చి ఊరి పెద్దలను పిలవాలి కదా.
ఏ పెద్దని చూడ్డానికి కూడా నాకు కుదరదు.
అరుణ్,
నువ్వు వెళ్ళి అమ్మని చూడమని చెప్పు. నేను పనిచేసేవాళ్ళు వెళ్ళిపోయారని చెప్తాను.
సరే సరే.
వెళ్ళు.
అమ్మా.
ఆ అలీబాయ్, అరుణ్ ఎక్కడా? రేపు సముద్రంలోకి పడవని దించే ముందు ఊళ్ళో పెద్దవాళ్లందర్నీ పూజకి పిలవాలని చెప్పానా లేదా?
అరుణన్న వెళ్ళవలసిన అవసరం లేదంట, అమ్మ వెళ్తే సరిపోద్ది అని చెప్పాడు.
అసలు వాడు ఉద్దేశం ఏంటి? అసలు ఇది ఎంతవరకు న్యాయం? ఆడదానయుండి వీటన్నిటికీ నేను వెళ్తానా? నేను అక్కడికి వెళ్ళాననుకో, ఏమా పంచమి, ఇవన్నీ నీకు తెలీదా అని మొహానే అడిగేస్తారు. అంతేకాదు, ఈ సముద్రాన్నే పరిపాలించే సెందామరే కూతురివి ఈ మాత్రం కూడా తెలీదా అని అడుగుతారు. నేను చెప్పేది అర్థమవుతుందా?
అరుణన్న కూడా ఆ విషయమే చెప్పాడు, ఈ పనులన్నీ చేయడానికి అమ్మే కరెక్టు అని.
ఈ ఊరికొచ్చేసినా కూడా ఈ ఊరు పద్ధతులన్నీ నాకు బాగానే గుర్తున్నాయి. ఊరు నియమాలకి కట్టుబడకపోతే అది చాలా తప్పు. ఆ వెదవికి ఇవన్నీ తెలుస్తాయా ఏంటి?
ఆ ఊర్లోంచి వెళ్ళిపోమన్న వెంటనే మీరు ఇక్కడికి వచ్చేసారు కదా, ఈ ఊరోళ్ళు కూడా మనల్ని ఎక్కడ వెలేస్తారో అని అన్న భయపడుతున్నాడు.
ఎందుకు ఎలేస్తారేంటి? మనం వెళ్ళి పద్ధతిగానే పిలుస్తున్నాం కదా. లోపలికెళ్ళి ఆ తట్ట తీసుకురా, నేనెళ్ళి పిలిసొత్తాను.
<laughs> ఇది చాలా కొత్తగా ఉంది. కొత్తగా వల పడవని తీసుకుని సముద్రంలోకి వెళ్ళబోతోంది.
అవును పంచమి, నీ పిల్లాడికి బాధ్యత లేదా? అవును, నువ్వు చిందామరై కూతురువు కదూ?
తమరేదైనా తప్పుగా అనుకుంటారేమని ఆడనుకుంటున్నాడయ్యా, అందుకే రాలేదయ్యా.
నేనింకేం చెప్తాను, మామూలుగా డబ్బులు అవి ఇవి నాకు తీసుకొచ్చి ఇచ్చేసావు కదా. ఆ సముద్రం పక్కన చేపల వీధిలో నువ్వు గుడిసేసుకుంటానంటే నేనేమైనా అన్నానా? వేసుకోమని చెప్పాను కదా. తీసుకోవయ్యా.
అలాగేనయ్యా.
అది మేం మర్చిపోమయ్యా, మీరే మంచిగా వచ్చి అన్ని చేసి పెట్టాలి.
పోనీ రోజులు ఆ విధంగానే ఉన్నాయి. ఇలా చూడమ్మా, నీ కొడుకు కొత్తగా సముద్రంలోకి వేటకు వెళ్తే నేను మాత్రం వచ్చి ఏం చేయగలను? సరే సర్లే, నేను వస్తాను. ఏదైతేనే నీ పడవని మన ఊరు సముద్రంలోనే వదులుతున్నావు కదా.
మీ ఆశీస్సులు కావాలయ్యా.
సరేలే అమ్మా.
సరే మరి బయలుదేరతాను.
మంచిది, వెళ్ళిరా అమ్మా. రేపు ఉదయం కల్లా నేను సముద్రం దగ్గరికి వస్తాను. త్వరగా పడవ వదలమని చెప్పబోయా, టైం అవుతోంది.
దేవుడా,
సూర్యభగవానుడా, సముద్రం తల్లి జాగ్రత్తగా చూసుకో అమ్మా. పంచమి, దీన్ని నీ కొడుక్కి.
అమ్మా తల్లి, ఇదిగో బాబు.
తీసుకోరా, వెళ్దామా?
వెళ్దామా? తోయండ్రా.
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్.
ఓహో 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 ఓహో
తోయండి తోయండి, త్వరగా తోయండి.
ఇంకా తోయండి.
అది అది
తోయండి, తోయండి.
అది అది.
అది అంతే.
తెడ్డయ్యండి.
తిట్టేయండి తిట్టేయండి.
గోదారి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ఓ ఏదో ఒకటి దొరుకుతుంది, రండి వెళ్దాం.
చాలా తక్కువగా ఉన్నాయి.
ఏమే పంచమి, మీ అబ్బాయి ఇంటికి రాగానే తూర్పు నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం చేపలేమని చెప్తావా నీ కొడుకుతోటి?
అందులో ఏంటి అనుమానం? నువ్వు చేపలు అమ్మటానికి వెళ్ళిందానివేగా. అవన్నీ నేను చెప్పకపోయినా నా కొడుకు చూసుకుంటాడు.
నువ్వు చెప్పకుండా ఉంటావా ఏంటి? వీళ్ళ అమ్ముందే రాజేశ్వరి, ఆవిడ కూడా వ్యాపారం చేస్తూ తిరిగేది కదా. ఆ విషయం ఇప్పటికీ నా కళ్ళ ముందే ఉంది. నీకు గుర్తుందా పంచమి?
లేకుండా ఉంటుందా ఏంటి? ఇప్పుడు దానికి ఏంటి అంత తొందర?
ఈవిడికి నచ్చలేదని నేను చెప్పకుండా ఉండగలనా ఏంటి? నాకు పెళ్ళయ్యి ఈ ఊరికి రాకముందే వీళ్ళమ్మ నేను ఇద్దరం కలిసి తూర్పున చేపలు అమ్ముకునేవాళ్ళం. ఆ తర్వాతే కదా వీళ్ళ నాన్న పెద్ద పడవ కొని గొప్ప ధనవంతుడయ్యాడు. వీళ్ళ అక్కుందే అదే పార్వతి, వాళ్ళ అబ్బాయే అరుణ్. వాడాడిన ఆటలున్నాయి.
కాస్త మీరు ఊరుకుంటారా? మీరు వ్యాపారానికి వెళ్ళటానికి చేపలు సరిపోతాయి కదా, దానికి ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడతారు?
నేనేమన్నానని అంత కోపం వచ్చింది? దానికి నచ్చకపోతే నాకేంటి? కొత్తగా పడవ కొంది కదా పొగరు. ఈ వ్యాపారంలో నేను ఎంతమందిని చూసుంటాను. ఎలా తిప్పుకుంటూ వెళ్తుందో చూడండి.
నెమ్మదిగా నెమ్మదిగా, అది అది అది, రండి రండి, ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొంచెం, చాలు చాలు చాలు.
అది గట్టిగా అంతే అంతే అంతే
వలతి వలతి,
పడవచ్చింది, త్వరగా నడవచ్చు కదా.
తొయ్యి. చేతులు
చూడండి అయ్యా ఎలా చేస్తున్నాడు.
కాస్త
కోరా, నేను తీసుకోవాలి కదా.
సరే వేసి
అరే చేప చాలా బాగుంది, ప్రాణంతో ఉంది.
చేపలన్నీ బుట్టలో పెట్టండి. ఎత్తండి ఎత్తండి. ఏవయ్యా
నాకు ఒక ఐదు కిలోలు అయ్యాయా
పోయండి వేయండి త్వరగా వేయండి ఇందులో.
వేయండి వేయండి త్వరగా, చూస్తూ నిలబడకండి.
అనాయ్, ఈ బుట్టలు కూడా.
చేపలు అమ్మడానికా?
వేయండి వేయండి.
అమ్మడానికి కాకుండా నేనేమైనా ఇంటికి తీసుకెళ్తానా ఏంటి? రేటు బాగా వచ్చిందంటే అమ్ముతాను.
అవన్నీ చూసుకోవడానికి మేమున్నాం కదా, నీకెందుకయ్యా దిగులు?
వేసుకో, ఎత్తుకో, వెళ్ళు.
ఆ రోజులన్నీ పోయాయి, మంచి ధర వస్తేనే అమ్ముతాను.
ఇంకా రండి, మీరు తీసుకెళ్ళండి.
ఈ ఏరియాలో మా నాయకుడు ఏది చెప్తే అదే జరుగుతుంది, దాన్నే మేము ఫాలో అవుతాం.
త్వరగా త్వరగా, ఇదిగోండి తీసుకోండి.
ఏ నేను మాట్లాడుతాను కదా, మధ్యలో మాట్లాడతావేంటి?
త్వరగా త్వరగా కానీ.
సరే నువ్వే ధర చెప్పు.
ఆ పీతలన్నీ వెయ్యి.
రేటు తర్వాత చెప్తాను. ఈ ఏరియాలో నేను తప్ప ఇంకెవ్వరూ రేటు చెప్పరు. ఒకవేళ నేను రేటు చెప్పాను అనుకో, నువ్వు ఇచ్చేస్తావా?
ధర బాగా చెప్పావంటే నీకే ఇస్తాను.
నువ్వేంటి మాటకి మాట సమాధానం చెప్పేస్తున్నావు?
మీరు చెప్పండి. సరే చెప్పండి.
ఏంట్రా చెవులు తెగ కొరికేసుకుంటున్నారు?
నువ్వు చెప్పు.
ఏయ్, ఆ నీ చెవులో ఏం చెప్పాడో నాకు అనవసరం, నేను ముప్పై రూపాయలు చెబుతున్నాను.
మీకివ్వను, ధర కుదిరింది మీరు తీసుకోండి.
ఓ, నీకు అంత కొవ్వెక్కిందా? నువ్వు మా అయ్యగారి కోపానికి బలైపోతావు, జాగ్రత్త. నీ కథ ఈరోజు తేలిపోద్దు రోయ్.
పోరా.
నేను వెళ్ళొస్తాను.
అందుకే నేను చెప్పేది వాళ్ళ నోటిని అదుపులో పెట్టుకోవాలని. ఏంటి చెప్పేది అర్థమైందా?
అమ్మ చెప్పిన చోట పెట్టాలి.
తెలివి తక్కువడా, ఇది తప్ప నీకేం తెలుసొచ్చు?
ముక్కు పొడి డబ్బా తెరిచింది కదా, ఇక మన పని అయిపోయినట్టే. ఏంటి మొత్తం పొడి ముక్కులో పెట్టేస్తుంది?
అమ్మా, నువ్వు ఇలా కోపడడం వల్ల ఏ ప్రయోజనం లేదు. ఇదేమీ మొదటిసారి కాదు కదా. అరుణ్ ఇలా చాలా రోజుల నుంచి చేస్తున్నాడు.
అయితే వాడిని పట్టుకొని ఓ ముద్దివ్వు. ఒరేయ్, పాతకాలంలో ఈ సముద్రాన్ని ఏలింది ఎవరో తెలుసా మీకు?
నాకు తెలుసు, టిప్పు సుల్తానే కదా.
నువ్వు నీ టిప్పు సుల్తాన్.
మరైతే ఎవరు?
నీ బాబు కూడా కాదురా ఎదవా.
ఓ,
ఎక్కడ నుంచున్నాడే ఈడెవడో తెలుసా? గొప్ప సుకుమారుడు. ఈడి బాబు ఎవరో తెలుసా? నా మొగుడు గొప్ప శంకర్. ఎర్రగా ఎత్తుగా ఎట్ట ఉంటాడో తెలుసా? మీకేం తెలుస్తుంది ఎదవల్లారా?
అయితే మీ ముత్తాతే టిప్పు సుల్తానా?
ఎవడైనా గొడవకొస్తే ఒక్కరు పరిస్తే చాలు, బంగారు ఆ డబ్బా ఇటువు అంటారు.
ఓ, అప్పటి నుంచి ముక్కుపోవడం అలవాటు ఉందా? ఊరికే అడిగానంతే.
ఈ డబ్బాని ఇలా తీసి మూత తెరిసి ఈ రెండు వేలతో దాన్ని తీసి ముక్కులో పెట్టి పీల్చాడంటే
అప్పుడు ఒక తుమ్ము ఆచి.
నోరు మీరాదవా. ఆ గొప్ప మనిషి డబ్బానేరా.
ఓ, ఆ కాలం డబ్బానా?
శంకర్ సచ్చినా కూడా వేరే డబ్బాని ఎత్తుక్కొని వెళ్ళేదాన్ని కాదురా నేను. ఆయన ఒక్క తుమ్ము తుమ్మారంటే ఏమవుతుందో తెలుసా నీకు? ఈ ఊళ్ళో ఉన్న జనం అంతా వణికిపోతారు. తర్వాత ప్రేమతో పిలిచి బంగారం ఆ కర్రెటివ్వు అంటారు.
అయ్యయ్యో, వలగిల లేకుండానే ఇంతకాలం బతికేశారా?
నోరు మీరా. రేయ్, గుడ్డ తీసి తలపాగా కట్టా అంటే తెడ్డు తీసాల నిలబడి బంగారం అని నన్ను చూసి నేను సముద్రంలోకి వెళ్ళొస్తాను అని గంభీరంగా నడిచి వెళ్తారు. కొట్టడం మొదలు పెట్టారనుకో చుట్టుపక్కల ఎవ్వరూ నిలబడలేరు. ఉరుములు మెరుపులతో వర్షం వచ్చి ఎలిసినట్టు ఉంటుంది తెలుసా నీకు? ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఒక్కడిని వదిలిపెట్టరు. మధ్య మధ్యలో బంగారం అంటూ నన్ను పిలుస్తారు. అప్పుడు ఈ డబ్బానిస్తే ఒక చిటికి తీసుకొని ఇక చాలు అంటారు.
అయ్య బాబోయ్.
ఆ తర్వాత ఈ ఊరు శనం అంతా నా కాళ్ళు అడుగునే ఉంటారు.
అమ్మా, ఆ రోజులన్నీ ఎప్పుడో పోయాయి. ఇప్పుడు కొత్త స్టైల్ ఏమిటంటే వాళ్ళు రావడం మానేశారు, వాళ్ళు మనుషులు మాత్రమే పంపుతున్నారు. ఆ విషయం తెలుసుకో. అది తెలియదు నీకు.
ముందు ఆ విషయం చెప్పు.
రే పిచ్చి మొహాలారా, వాళ్ళు ఈ ఊరి కనుక రానివ్వండి. రేయ్, మన ఊరి వాళ్ళు వాళ్ళతో వ్యాపారం చేయకపోతే అప్పుడు నా కాళ్ళ బేరానికే కదరా రావాలి.
నాకు ఆపోజిట్ గా వాళ్ళు వ్యాపారం చేస్తారా? ఆ విషయం కూడా చూస్తాను.
వీడు మొగాడంటే. ఇదేనయ్యా ఆ సముద్రపు తల్లి ఆటలంటే. ఒక చోట్ల తరిమేస్తే ఏమి, ఇంకో చోట్ల నిన్ను మర్యాదగానే చూసుకుంటున్నారు కదా, నీ కొడుకుతో సహా. సొంతూరు నుండి ఈ ఊరికొచ్చేటప్పుడు మనసు కాస్త కష్టంగానే అనిపించింది. కానీ అప్పుడే అనుకున్నాను, ఈ సముద్రం ఎంత విశాలంగా ఉన్నప్పుడు ఎక్కడో చోట దొరకపోతుందా అని. బాగా పనిచేసుకుంటూ ఉన్న మనిషిని పులోడుగా, పిచ్చోడుగా, రౌడీగా మార్చేశారు. పెళ్ళాం చనిపోయిన తర్వాత రెండో సంబంధం కింద ఒక అమ్మాయిని చేసుకున్నాడు. పేరు పాపమ్మ. తనెవరో తెలుసా? వేరే ఇంకొకడికి రెండో పెళ్ళంగా ఉండొచ్చింది.
పాపం, ఇంతకు ముందు పిన్నంటే కాస్త కోపంగానే ఉండేది. ఆ తర్వాత ఆవిడని చూస్తే జాలేసింది. ఈ ముసల్ది ఈ కళ్ళతో ఎన్ని చూసిందో ఏం చెప్పమంటావు? సముద్రంలోకి చేపలు పెట్టడానికి వెళ్ళిన వాడి ప్రాణం ఒడ్డులో ఉన్న పెళ్ళం చేతిలో ఉంటుందని పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. కానీ ఈ రోజుల్లో ఆ పద్ధతులన్నీ ఎవరు పాటిస్తున్నారు చెప్పు? ఈ కాలం పిల్లలు అస్సలు వాటి గురించే పట్టించుకోవటం లేదు.
అమ్మా, ఈరోజు టైం బాగుందమ్మా. సముద్ర తల్లి చాలా చేపలిచ్చింది. ఇదిగో అమ్మా.
అరే నువ్వే ఉంచుకో బాబు.
నా దగ్గరుంటే ఏంటి, నీ దగ్గరుంటే ఏంటి, ఏంటి తేడా?
మంచి మాట చెప్పావు.
మొదటిసారి తెడ్డేసినందుకు బామ్మ వాట ఇది.
ఈ మహారాజుకి సముద్రపు తల్లి ఎప్పుడు తోడుంటుంది. ఇంకా చెయ్యాల్సిందల్లా ఒక అందమైన అమ్మాయిని చూసి నీకు కట్టబెట్టడమే. ఈ విషయం గురించి వారితో మాట్లాడాలని అనుకున్నా.
కొత్తగా నా కోసం ఏం అవసరం లేదు.
ఈ విషయం మీరు విన్నారా బామ్మ? ఈ ప్రపంచంలో ఆ ఒక్కతే ఉందా ఏంటి?
అక్కడికి వెళ్ళొద్దని చెప్పలేదు కదా, వేరే అమ్మాయిని చూడొద్దు అన్నానంతే.
ఆ అదిగో వాయించడం మొదలెట్టేశాడు. మరి నేను వెళ్తానే.
అమ్మా, నిన్నటి వరకు ఎండిపోయినట్టుగా ఉన్న సముద్రం
ఈ రోజు ఎలా ఉంది? చాలా చేపలు పట్టారా?
ఆ బాగా చేపలు పట్టాం. నీటిలో వేసిన వలని లాగలేకపోయామంటే నిజంగా నమ్ము.
అందమైన యజమానులు అయితేనే కదా మీకు కూడా సౌకర్యంగా ఉంటుంది.
మిగిలిన వాళ్ళంటోడు కాదు అరుణన్న. మాకు జీతం ఎంత బాగా ఇచ్చాడు తెలుసా?
మీరు కూడా ఎక్కువ డబ్బు సంపాదించాలి, అప్పుడే మనిద్దరికి మనిద్దరికి నిక్కా జరుగుతుంది.
మన ఇద్దరికి చెప్పు. ఆమీనా వచ్చేసాడు. నీకా ఎప్పుడో నిర్ణయించావా? మంచి చికెన్ బిర్యానీ కావాలి, అప్పుడే విందు బ్రహ్మాండంగా ఉంటుంది. కోరిక ఎక్కువే. పడుకోవడానికి చోటు లేనోడికి నిక్కా చేసుకోవాలని ఆరాటం. ఠూ. ఆమీనా,
ఏమిటండి?
వీడు నీళ్లు తేవడానికేగా వచ్చాడు, మరెందుకు లేట్ చేస్తున్నావు?
అవును, అందుకే వచ్చింది.
అమ్మా రమలా, ఇంకెందుకు ఆలస్యం, బిందె ఇవ్వు.
ఇదిగో ఇస్తున్నాను.
నువ్వు ముందు వెళ్ళి నీళ్లు తీసుకురా, ఆ తర్వాత నిక్కా గురించి మాట్లాడదాం. నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను ఇటువంటి చెత్త కబుర్లు మాట్లాడొద్దు అని.
నేనేం మాట్లాడలేదే.
నువ్వు కాకపోతే నీ కూతురు మాట్లాడింది, లేకపోతే నీళ్లు తేవడానికి వచ్చిన వాడు మాట్లాడాడు. ఈ మస్తానికి కోపం వచ్చిందంటే అందరినీ తొక్కి నారదీస్తాను, జాగ్రత్త.
బాయ్ టీ.
వస్తున్నానయ్యా, అన్నీ నేనే చూసుకోవాలి, నా తలరాత.